పాతబస్తీలో లాల్ దర్వాజా బోనాల జాతర వైభవంగా జరుగుతోంది. అమ్మవారికి బంగారు బోనంతో పాటు పట్టు వస్త్రాలు సమర్పించారు TDP జాతీయ అధికార ప్రతినిధి తిరునగరి జ్యోత్స్న. తెలుగు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు చెప్పారు. సింహవాహిని అమ్మవారి దయతో పాడి పంటలు సమృద్ధిగా పండుతాయంటున్న తిరునగరి జ్యోత్స్నతో మా correspondent Raghavendra face to face.
తర్వాత మహంకాళి అమ్మవారిని జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్న గారు దర్శనం చేసుకున్నారు.
మరి ముఖ్యంగా గోవును కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉన్నది.
బంగారు బోనంతో మొక్కులు సమర్పించుకున్న పరిస్థితి. మనతో మాట్లాడడానికి జ్యోత్స్న గారు.
ఇవాళ గుళ్ళకు వచ్చినామా, దండం పెట్టినామా, బొట్టు
మేడం, ఎలాంటి మొక్కులు మొక్కున్నారు?
ఇవాళ చంద్రబాబు నాయుడు, మా జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి బంగారు బోనం, పట్టు వస్త్రాలు సమర్పించుకోవడం జరిగింది.
పెట్టుకున్నామా, మరి మొక్కులు తీర్చుకున్నామా అని కాదు. ధర్మం పట్ల ఎవడన్నా దాడి చేస్తే వాడిపై ప్రతి దాడి చేసినా తప్పు లేదు. అమ్మవారి చేతిలో త్రిశూలం ఉంటది బిడ్డ, మరి అవసరం పడితే ఆ త్రిశూలం తీయాల్సి వస్తుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
116వ సంవత్సరం ఈ బోనాలు జరుగుతూ ఉన్నాయి. బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అలానే ప్రతి సంవత్సరం ఈ రకంగానే అమ్మవారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని, ఇరు తెలుగు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో సమృద్ధితో సుభిక్షంగా ఉండాలని చెప్పి అందరం కోరుకుంటా ఉన్నాం.
ఇంకోటి ప్రవీణ్ ఎవరిని రెచ్చగొట్టాడు, హిందువులు ఎవరిని రెచ్చగొట్టారు, కానీ హిందువులపై దాడి చేస్తే మాత్రం ప్రతి దాడి తప్పదని హెచ్చరిస్తున్నా ఈ అమ్మవారి సాక్షిగా.
2029లో తెలంగాణలో అధికారం తేవడానికి ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయా?
ఈ మధ్యన
ఏమైనా మొక్కులు మొక్కుకున్నారా?
ఖచ్చితంగా అమ్మవారి కరుణ మా మీద ఉండాలని చెప్పి మొక్కుకున్నాం.
హిందువుల పట్ల అనుచిత వ్యాఖ్యలు, హిందూ దేవుల పట్ల అనుచిత వ్యాఖ్యలు, మరి పోలీస్ శాఖ వారు కూడా వాళ్ళపై గట్టి కేసులు పెట్టి మరి వాళ్ళ నోరు మూపేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, ఈ పోలీస్ శాఖని.
29వ సంవత్సరంలో 2029 సంవత్సరంలో తెలంగాణ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక బలమైనటువంటి శక్తిగా ఆవిర్భవించాలని చెప్పి కోరుకున్నాం.
మరి
మీరు ఇక్కడ బంగారు బోనంతో సమర్పించినప్పుడు ఆలయ అధికారులు ఎలాంటి రిసీవింగ్ ఉంది మీకు?
భద్రతా సమస్యలు వస్తాయి. ఆ దృష్ట్యా మీరే గట్టిగా ఇలాంటి వాగేలా కొడుకులని కేసులు పెట్టి పీడీ యాక్టులు పెట్టి లోపలేవలసిందిగా మనం చేస్తూ, మరి ప్రతి ఒక్క హిందూ సోదరుడు ధర్మాన్ని కాపాడుకోవాలి, గుళ్ళని కాపాడుకోవాలి, మన యొక్క ఆవును కాపాడుకోవాలని మనవి చేస్తూ, మరి మా అన్నగారు రెండు ముచ్చట్లు మాట్లాడవలసిందిగా.
ఖచ్చితంగా భక్తులందరినీ కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి రిసీవింగ్ ఉంది. ఆలయ కమిటీకి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకనంటే తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి మేము బంగారు బోనం, పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు వాళ్ళు చాలా బ్రహ్మాండంగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. అమ్మవారికి సమర్పించుకోవడానికి మాకు చాలా అవకాశాన్ని కల్పించారు. ఆ ఫెసిలిటీస్ కూడా చాలా బ్రహ్మాండంగా కల్పించారు.
తెలుగు రాష్ట్రాల ప్రజలు బాగు కోసం, తెలుగు ప్రజల కోసం ఏమైనా మొక్కులు మొక్కున్నారా? వాళ్ళకు ఎలా ఉండాలంటారు?
నేను ఇందాక చెప్పినట్టుగా మేము ఏ రోజున పని చేసినా తెలుగుదేశం పార్టీ అనుక్షణం ప్రజల కోసం పనిచేసింది.
ఇద్దరు ముఖ్యమంత్రుల మీద గెలిచిన ముద్దుల మా వెంకటరమణారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందుకే మా జాతీయ పార్టీ అధ్యక్షులు ఇవాళ రోజున అమ్మవారికి బంగారు బోనం, పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి ఆ సందర్భం కూడా ఏంటంటే ఇరు తెలుగు రాష్ట్రాల ప్రజలు సుభిక్షంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అమ్మవారి కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలని చెప్పి కోరుకున్నాం.
ఈరోజు మహంకాళి దేవాలయానికి బోనాలు తీసుకొని వస్తున్నటువంటి మా అక్క చెల్లెలకి, తల్లులకి, ఆడబిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొంచుకున్న అందరికి కూడా, సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది తెలుగు రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యంతో ఉండాలని చెప్పి కోరుకున్నట్టు తెలుగు జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్న చెప్తున్న పరిస్థితి.
ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మహంకాళి దేవాలయం chairman Rajendra.
కెమెరా పర్సన్ సూర్యంతో కలిసి రాఘవేంద్ర, TV5 Hyderabad.